అనగనగా ఒక ఊరిలో ధనగుప్తుడు అనే ఒక పెద్ద ధనవంతుడు ఉండేవాడు. అతనికి ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి కాని పరమలోభి, పిసినాలి. ఎవరికైనా ఒక్క రూపాయి ఇవ్వాలన్నా చేతులు వణికేవి. అతని ఇంటి ముందు ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు చాలా విశాలంగా పెరిగి చల్లని నీడని ఇచ్చేది. ఒకరోజు మండుటెండలో శివయ్య అనే అమాయకపు బాటసారి ఆ దారిగుండా వెళుతున్నాడు. ఎండవేడి తట్టుకోలేక అలసిపోయి ఆ ధనగుప్తుడి ఇంటి ముందున్న మర్రిచెట్టు నీడలో కాసేపు కూర్చున్నాడు. చల్లటి గాలి తగిలేసరికి అతనికి తెలియకుండానే కునుకుపట్టింది. కాసేపటికి ధనగుప్తుడు ఇంటి నుండి బయటకు వచ్చాడు. తన చెట్టు కింద శివయ్య పడుకోవడం చూసి కోపంతో ఊగిపోయాడు.
నా చెట్టు కింద నా అనుమతి లేకుండా పడుకోవడానికి ఎంత ధైర్యం!
అని గట్టిగా అరిచాడు. శివయ్య ఉలిక్కిపడు లేచాడు.
అయ్యో బాబూ, ఎండ ఎక్కువగా ఉందని కాసేపు విశ్రాంతి తీసుకున్నాను.
అని బతిమాలాడు. కాని ధనగుప్తుడు వినలేదు.
ఇది నా చెట్టు, దీని నీడ కూడా నాదే. ఇక్కడ కూర్చోవాలంటే డబ్బులివ్వాలి, లేదంటే ఇక్కడి నుండి వెళ్ళిపో.
అన్నాడు. శివయ్యకు ఒక ఆలోచన వచ్చింది.
ఈ నీడను నాకు అమ్మేస్తారా? మీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను.
అన్నాడు. ధనగుప్తుడు మనసులో నవ్వుకున్నాడు. వీడెవడో పిచ్చివాడిలా ఉన్నాడు. చెట్టు నాది. కాని వీడు గాలికిపోయే నీడను కొంటానంటున్నాడు. మంచి లాభం అనుకుని,
సరే, వెయ్యి రూపాయలిస్తే ఈ చెట్టు నీడ నీదే.
అన్నాడు. శివయ్య వెంటనే తన దగ్గరున్న వెయ్యి రూపాయలు ఇచ్చేశాడు. ధనగుప్తుడు సంతోషంగా, ఈ రోజు నుండి ఈ చెట్టు నీడ నీ సొంతం అని కాగితం మీద రాసి ఇచ్చాడు. ఒప్పందం జరిగిన కాసేపటికే సూర్యుడు దిశ మార్చుకున్నాడు. దాంతో చెట్టు నీడ మెల్లగా జరిగి ధనగుప్తుడు ఇంటి అరుగుమీద పడింది. శివయ్య లేచి వెళ్ళి అరుగుమీద కూర్చున్నాడు. ధనగుప్తుడు చూసి,
ఏయ్! నా అరుగు మీద ఎందుకు కూర్చున్నావు?
అని అడిగాడు. శివయ్య నవ్వుతూ,
నేను నీడను కొనుక్కున్నాను కదా, ఇప్పుడు నీడ అరుగు మీద ఉంది. అందుకే నేను నా నీడలో కూర్చున్నాను.
అన్నాడు. ధనగుప్తుడు ఏమీ అనలేకపోయాడు. మరి కాసేపటికి సూర్యుడింకాస్త కిందకు దిగాడు. నీడ మెల్లగా ధనగుప్తుడి ఇంటిలోపల హాల్లోకి వెళ్ళింది. శివయ్య కూడా నీడ వెంటే ఇంటిలోపలికి వెళ్ళాడు. ధనగుప్తుడు గట్టిగా అరిచాడు.
నా ఇంట్లోకి రావడానికి నీకెంత ధైర్యం? బయటికి పో!
శివయ్య ప్రశాంతంగా,
నేను మీ ఇంట్లోకి రాలేదు. నా నీడ ఎక్కడికి వెళ్తే అక్కడికి నేను వెళ్తాను
అని వాదించాడు. ధనగుప్తుడికి తిక్క కుదిరినట్లయింది. కాని డబ్బులు తీసుకున్నాడు కదా, ఏమీ చేయలేకపోయాడు. గొడవ పెద్దదై విషయం మర్యాదరామన్నగారి కోర్టుకు చేరింది. ధనగుప్తుడు ఏడుస్తూ,
రామన్న గారు, ఈ శివయ్య నా ఇంట్లోకి అక్రమంగా చొరబడి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు
అని ఫిర్యాదు చేశాడు. మర్యాద రామన్నగారు శివయ్యను పిలిచి అడిగారు. శివయ్య జరిగినదంతా చెప్పి ధనగుప్తుడు రాసి ఇచ్చిన ఒప్పంద పత్రాన్ని చూపించాడు. అందులో స్పష్టంగా ఈ చెట్టు నీడ ఇకపై శివయ్యదే అని రాసి ఉంది. రామన్నగారు ఒక చిరునవ్వు నవ్వి తీర్పు ఇలా చెప్పారు.
నువ్వు స్వయంగా నీడను ఇతనికి అమ్మేశావు. అంటే ఆ నీడ ఎక్కడ పడితే ఆ స్థలం మీద శివయ్యకు హక్కు ఉంటుంది. నీ ఇంట్లో పడుతోంది అంటే శివయ్య ఆస్తి నీడ నీ ఇంట్లో ఉంది. శివయ్య అక్కడ ఉండవచ్చు.
అంతేకాదు, రామన్నగారు ఇంకా ఇలా అన్నారు.
అసలు నీ ఇంట్లో శివయ్య నీడనుంచుకున్నందుకు నువ్వే శివయ్యకు అద్దె కట్టాలి. లేదా ఆ చెట్టును కొట్టేసి నీడ లేకుండా చేసుకో.
ధనగుప్తుడికి దిమ్మ తిరిగిపోయింది. చెట్టును కొట్టేస్తే ఇంటికి అందం పోతుంది, చల్లదనం పోతుంది. అలా అని శివయ్యకు అద్దె కట్టలేడు. తన అత్యాసే తనకు శాపమయిందని గ్రహించాడు. ధనగుప్తుడు శివయ్య కాళ్లమీదపడి క్షమించమని అడిగాడు. శివయ్య తీసుకున్న డబ్బులు శివయ్యకు తిరిగి ఇచ్చేసి ఆ వింత ఒప్పందాన్ని రద్దు చేసుకున్నాడు. ఊరి ప్రజలందరూ మర్యాద రామన్నగారి తెలివితేటలను మెచ్చుకున్నారు. అత్యాస దుఃఖానికి చేటు.
Please like, share, and subscribe. Thank you.